హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు Vani Nagar మల్కాజ్గిరిలో ఉన్న శ్రీ విజయ వినాయక స్వామి ఆలయాన్ని దర్శించి శ్రీ విజయ వినాయక స్వామి ఆశీస్సులు పొందుదాము. ఏకదంత, కపిల, గజకర్ణక, లంబోదర, వికట, విఘ్నరాజ, వినాయక, గణాధ్యక్ష, బాలచంద్ర, గజానన, వక్రతుండ, హేరంబ, స్కందపూర్వజ అని భక్తితో ఏ పేరుతో పిలిచినా పలికే దైవం విజయ వినాయక స్వామి. ఈ ఆలయానికి వచ్చే భక్తుల కష్టాలను తొలగించి శుభాలను కలిగించి భక్తుల పాలిట కొంగు బంగారంగా, భక్తుల పాలిట విఘ్నేశ్వరుడిగా విజయ వినాయక స్వామిగా ప్రసిద్ధి చెందాడు. భక్తులకు ప్రతి పనిలోనూ విజయాలను కలిగించే మన విజయ వినాయక స్వామిని భక్తితో పూజిద్దాము. గానచతురాయ గాన ప్రాణాయ గానాంతరాత్మనే గానోచుకాయ గానమత్తాయ గానోచుక మనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులత్వాయినే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్య కళాక్షేత్రే గురుధర్మ సదా ఆరాధ్య. అతులిత బలధామం స్వర్ణ శైలాభదేహం ధనుజవన కృశానాం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణనిధానాం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. ఆంజనేయ స్వామి దివ్య మంగళకర ఆశీస్సులు ఎల్లప్పుడూ మనపై ఉండాలని భక్తితో పూజిస్తూ ఆంజనేయ స్వామిని మనసారా స్మరిద్దాము. ఈ ఆలయంలో నిలవయున్న శివలింగానికి సకల ప్రాణకోటి క్షేమాన్ని కోరుకుంటూ రుద్రాభిషేకం నిర్వహిస్తారు. ఈ ఆలయంలో ఉమాదేవిగా పిలువబడుచున్న అమ్మవారికి దేవీ శరన్నవరాత్రులు చాలా ఘనంగా నిర్వహిస్తారు. 9 రోజులు 9 రూపాలు, 9 మంత్రాలు, 9 రకాల పూజలు, నైవేద్యాలతో ఉమాదేవి అమ్మవారు చూడడానికి చాలా కన్నుల పండుగగా ఉంటారు. మొదటి రోజు బాల త్రిపుర సుందరి, రెండవ రోజు గాయత్రీదేవి, మూడవ రోజు అన్నపూర్ణాదేవి, నాలుగవ రోజు కాత్యాయనీదేవి, ఐదవ రోజు లలితాదేవి, ఆరవ రోజు శ్రీ లక్ష్మీదేవి, ఏడవ రోజు మహాసరస్వతీదేవి, ఎనిమిదవ రోజు మహిషాసురమర్దిని.
తొమ్మిదవ రోజు రాజరాజేశ్వరి దేవిగా ఇచ్చట ఉన్న అమ్మవారిని అలంకరిస్తారు. ఈ ఆలయంలో ప్రతిరోజు భక్తుల గోత్రనామములతో ప్రతి ఆలయంలో స్వామి సన్నిధిలో ప్రత్యేక సంకల్పంతో అభిషేకం చేయబడును. ఇచ్చట ఉన్న శివాలయంలో సోమవారం మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. ప్రతి సంకటహర చతుర్థి అనగా ప్రతి నెల పౌర్ణమి తదుపరి వచ్చే చవితి నాడు గణపతి హోమం, అభిషేకం చాలా విశేషంగా చేయబడును. సంకటహర చతుర్థి రోజున గణేషుని పూజించి గణేశుడి అనుగ్రహం పొంది కష్టాల నుండి విముక్తి పొంది శుభాలను పొందవచ్చు. ప్రతి నెల పౌర్ణమికి ముందు వచ్చే త్రయోదశి తిథి మరియు అమావాస్యకు ముందు వచ్చే త్రయోదశి తిథి రోజున శివునికి మరియు నందీశ్వరునికి 11 రకాల దర్భలతో ప్రత్యేక అభిషేకం, నందీశ్వర అర్చన, శివార్చన, మహాహారతి, మంత్రపుష్పం, పల్లకీ సేవ నిర్వహింపబడును. ఈ ఆలయం సకల దేవతల సన్నిధి. ఈ ఆలయంలో మనం పూజిస్తే సకల దేవతలు మనకు శుభాలు ఇస్తారు. శ్రీ విజయ వినాయక స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీ పాద శ్రీ వల్లభ శ్రీ నరసింహ సరస్వతి స్వామి, శ్రీ అవధూత దత్తాత్రేయ స్వామి, శ్రీ కృష్ణ మందిరం, నవగ్రహ దేవతా మందిరం, మహిమాన్విత శివలింగం, ఉమాదేవి ఆలయం కలవు. Thank you friends for watching this video. Please like, share and subscribe.